Hi everyone, welcome back to my channel and welcome back to another video. Uh, today is twenty second February twenty twenty five Saturday. ఈరోజు చేసిన T L M ఏంటంటే opposite వర్డ్స్ని టెస్ట్ చేయడం కోసం చేసిన T L M. అంటే పిల్లలు వర్డ్స్ నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది చూడడానికి, అట్లాగే ఈ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఆ వర్డ్స్ రాని పిల్లలు కూడా ఆ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసి నేర్చుకుంటారు. మామూలుగా opposite words నేర్చుకోవడానికి వేరే T L M ఉంటుంది, అది చేద్దాం తర్వాత. ఇది ఆ నేర్చుకున్న opposite వర్డ్స్ని మనం టెస్ట్ చేయొచ్చు అన్నమాట. దీనికోసం మనం కార్డ్బోర్డ్ తీసుకొని ఈ విధంగా లైన్స్ గీసి ఆ పీసెస్లా కట్ చేసిన ఆ తర్వాత ఒక్కొక్క పీస్ని డిఫరెంట్ కలర్స్ ఉన్న చార్ట్స్ పైన పేస్ట్ చేసిన ఆ తర్వాత దీని మీద మంచి వజన్ పెట్టిన మంచిగా పేస్ట్ అవ్వడానికి. ఒక వన్ అవర్ తర్వాత ఈ విధంగా మారిపోయినాయి, చాలా బాగా పేస్ట్ అయినాయి. ఈ విధంగా కట్ చేసిన దాని తర్వాత చిన్న చిన్న పీసులా కట్ చేసిన ఆ వర్డ్స్ రాయడం కోసం. మామూలుగా ఒకటే చార్ట్ తీసుకోవచ్చు, కానీ ఇలా మల్టీ కలర్ తీసుకుంటే చూడ్డానికి కలర్ఫుల్ ఉంటుంది, ఆ పిల్లలు కూడా ఈజీగా అట్రాక్ట్ అవుతారు. ఆ తర్వాత వీటి మీద ఆ వర్డ్స్ రాసిన, అంటే పిల్లలకి మనం ఏ ఏ వర్డ్స్ అయితే నేర్పించినామో వాటన్నిటిని ఈ కార్డ్బోర్డ్ పీసెస్ మీద రాసిన. మామూలుగా మనం కొన్ని వర్డ్స్ని ఎగ్జామ్ లాగా మనం ఇచ్చినప్పుడు అది వాళ్ళు ఇండివిజువల్గా రాస్తారు. ఇది మనం యాక్టివిటీలో చేసినప్పుడు మిగిలిన పిల్లలందరూ అబ్జర్వ్ చేస్తారు కదా, వాళ్ళకి ఏదో ఎక్స్పీరియన్స్ లా ఉంటుంది, అంటే అందరి ముందు చేయడం. అలాగే మనం గ్రూప్లా చూస్తూ ఉంటారు కదా, రాని పిల్లలు కూడా నేర్చుకుంటూ ఉంటా ఉంటారు. మళ్ళీ అందరూ పార్టిసిపేట్ చేస్తారు, అంటే బాగా వచ్చిన పిల్లలు యాక్టివ్గా చేస్తారు కదా, మిగిలిన పిల్లలు ఫాలో అవుతారు అన్నమాట. పిల్లలైతే చాలా బాగా యాక్టివిటీ చేసినారు, అంటే వర్డ్స్ నేర్చుకున్న వాళ్ళు ఫాస్ట్గా చేసేసారు. స్టార్టింగ్లో కొంచెం ఈజీగా ఉన్న వర్డ్స్ని మనం యాక్టివిటీ కింద ఇస్తే పిల్లలందరూ బాగా చేస్తారు. ఇది మనం ఇంకొంచెము ఆ లెవెల్ పెంచి వర్డ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇది ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఫస్ట్ ఫస్టే హార్డ్ వర్డ్స్ ఇస్తే వాళ్ళు నేర్చుకోవడానికి ఇబ్బంది పడి యాక్టివిటీలో పార్టిసిపేట్ అయ్యారు. ఫస్ట్ కొంచెం సింపుల్ సింపుల్ ఈజీగా ఉన్నాయి ఇస్తే ఆ తర్వాత మనం లెవెల్ పెంచి ఇవ్వచ్చు. ఇలా ఈ వర్డ్స్ అన్ని రాసిన తర్వాత మనం ఆ పిల్లలకి ఇస్తే ఫస్ట్ ఒక వర్డ్ తీసుకుంటారు, అక్కడ ఉంచి దాని పక్కన దాని opposite word ఏందో ఆ ఉన్న పీసెస్లోంచి వెతికి దాని పక్కన ఉంచుతారన్నమాట.
ఇవి మొత్తం ఒక సిక్స్టీ వరకు ఉన్నాయి. అంటే మనం పిల్లలకి ఆ వర్డ్స్ స్పెల్లింగ్లు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసినారు. ఈ TLM తయారు చేయడానికి పెద్దగా టైం ఏం తీసుకోదు, సింపుల్గా చేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ లేకుంటే మనకి ఈ టానిక్ డబ్బాలు ఉంటాయి కదా, వాటి మీద కూడా ఆ కలర్ కలర్ చార్ట్స్ పేస్ట్ చేసి చేసుకోవచ్చు. దీనికి పెద్దగా డ్రాయింగ్ అట్లా ఏం రా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ వర్డ్స్ రాస్తే అయిపోతుంది. పిల్లలు చాలా బాగా యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తారు. సో ఇదన్నమాట ఈరోజు చేసిన యాక్టివిటీ. మీకు ఏదైనా మంచి మంచి ఐడియాస్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, పిల్లలకి నేర్పిద్దాం. సో ఇదన్నమాట ఈరోజు చేసిన TLM పొట్లం. ఇది యాక్చువల్గా ట్వంటీ సెవెంత్ది, ఈ స్కూల్లో సెకండ్ది. So thank you guys, thanks for watching. See in the next video. Bye.